ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరాధ్యులు, 1 intiperu. ఆరువేల నియోగులు, 3 ఇంటిపేర్లు. గోల్కొండ వ్యాపారులు, 5 ఇంటిపేర్లు. తుమ్మ ద్రావిడులు, 1 intiperu. ద్రావిడులు, 1 intiperu. నియోగులు, 3 ఇంటిపేర్లు. పేరూరు ద్రావిడులు, 5 ఇంటిపేర్లు. మాధ్వులు, 4 ఇంటిపేర్లు. వెంగినాడు వైదికులు, 1 intiperu. వెలనాటి నియోగులు, 1 intiperu. వేగినాటి వైదికులు, 1 intiperu. వైఖానసులు, 2 ఇంటిపేర్లు. వైష్ణవులు, 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు సలపాక, ఆరువేల నియోగులు. విష్ణువర్ధన గోత్రం. ఇంటిపేరు సలపాక, వెలనాటి నియోగులు. విష్ణువర్ధన గోత్రం. ఇంటిపేరు అనాసవరపు. గోల్కొండ వ్యాపారులు. విష్ణువర్ధన గోత్రం. ఇంటిపేరు అనాసవరపు. నియోగులు. విష్ణువర్ధన గోత్రం. ఇంటిపేరు కళానిధి. గోల్కొండ వ్యాపారులు. విష్ణువర్ధన గోత్రం. ఇంటిపేరు కళానిధి. మాధ్వులు. విష్ణువర్ధన గోత్రం. ఇంటిపేరు అనపపిండి. పేరూరు ద్రావిడులు. విష్ణువర్ధన గోత్రం. ఇంటిపేరు అనపపిండి. వైష్ణవులు. విష్ణువర్ధన గోత్రం. ఇంటిపేరు కోమలి. వెంగినాడు వైదికులు. విష్ణువర్ధన గోత్రం. ఇంటిపేరు కోమలి. వేగినాటి వైదికులు. విష్ణువర్ధన గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న ఆరాధ్యులు ఇంటిపేర్లు. ముదిగొండ. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న 6000 నియోగులు ఇంటిపేర్లు. చలపాక, వడ్డూరి, సలపాక. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు ఇంటిపేర్లు. అనాసవరపు, కళానిధి, మంత్రి ఫ్రగడ, రామగుండపు, రాయప్రోలు. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న తుమ్మ ద్రావిడులు ఇంటిపేర్లు. మాచనపెద్ది. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న ద్రావిడులు ఇంటిపేర్లు. అనుమంతవజల. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న నియోగులు ఇంటిపేర్లు.
అనాసవరపు, అనాసవరము, అనుమనగల్లు. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న పేరూరు ద్రావిడులు ఇంటిపేర్లు. అనపిండి, అనిపిండి, అనపపిండి, అనప్పిండి, అనుపిండి. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. కోపల్లె, కళానిధి, పురుషోత్తమాచార్య, మారేమండ. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న వెంగినాడు వైదికులు ఇంటిపేర్లు. కోమలి. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. సలపాక. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న వేగినాటి వైదికులు ఇంటిపేర్లు. కోమలి. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న వైఖానసులు ఇంటిపేర్లు. దేవాంతకుని, సురభిళం. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న వైష్ణవులు ఇంటిపేర్లు. అనపపిండి. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్ర ప్రవర వివరాలు. గోత్రం విష్ణువర్ధన. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, విష్ణువృర్ధన. సూత్రం ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన విష్ణువర్ధన గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు పిప్పల, పిప్పలకుల, పిప్పాలకుల, పుప్పాల, పుప్పాలకుల, పుష్పాల, పుష్పాలకుల. గోత్రం విష్ణువర్ధన. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, విష్ణువృర్ధన. సూత్రం ఆపస్థంభ.